Audio Jungle. Audio Jungle.
డాక్టర్లు అవుదాము అని ఆశపడ్డ ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులతో బీజేపీ పార్టీ ఆటలాడుతుంది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ప్రతిష్టను దిగజార్చేలా ఈరోజు ఎన్టీఏలోని వారే పేపర్ లీకులకు పాల్పడి దీని ఒక స్కామ్ గా, ఎన్టీఏ పేపర్ లీక్ స్కామ్ గా కరప్షన్ ఉంది అని తేలే విధంగా ఈరోజు సాక్ష్యాలు ఆధారాలతో సహా బయటపడ్డాయి. కేంద్ర ప్రభుత్వం, విద్యాశాఖ మంత్రి ఏ చర్యలు తీసుకోలేదు అంటే వాళ్ళ హస్తం కూడా నీట్ స్కామ్ లో ఉంది అని అనుకోక తప్పడం లేదు. ఎక్కడా లేని విధంగా గత రెండు సంవత్సరాలలో టాపర్స్ గా కనీసం ఒకరో ఇద్దరో లేకపోతే మహా అయితే ముగ్గురో నిలిచే టాపర్స్ గా ఉన్న పరిస్థితిలో ఈ సంవత్సరం మాత్రం పేపర్ లీక్ కావడం వల్ల అరవై ఏడు మంది టాపర్స్ గా నిలిచాడు. మరి కనీసం ఇద్దరో ముగ్గురో కూడా టాపర్స్ గా కాలేని వాళ్ళు ఈసారి అరవై ఏడు మంది ఎలా టాపర్స్ గా నిలిచారు అంటే పేపర్ లీక్ అయ్యింది అని మొదటి రోజు నుంచి విద్యార్థులు మొత్తుకొని చెప్తున్నా కూడా పట్టించుకోలేదు. ఇన్ని అవకతవకలు ఉన్నా కూడా ఇంతవరకు ఎన్టీఏ రద్దు కాలేదు, ఎన్టీఏలో పనిచేస్తున్న వారి మీద యాక్షన్ తీసుకోలేదు. సిబిఐతో ఎంక్వైరీ జరగాలి అన్న ఇంగితం కనీసం కేంద్ర ప్రభుత్వానికి గాని ఆ మంత్రికి గాని ఇంతవరకు కలగలేదు అంటే ఎందుకు అని అడుగుతున్నా. మీరు అధికారంలో ఉన్న రాష్ట్రాలలో ఈ అవకతవకలు జరిగాయి, మీరు ఏమీ మాట్లాడడం లేదు అంటే మీ వైఫల్యాన్ని మీరు ఒప్పుకుంటున్నట్టు కాదా? ఇక మంత్రి ఈయనైతే ఈయన సోషల్ మీడియా ఈయన ప్లాట్ఫామ్స్ చూస్తే మొత్తం మోడీ జపమే. అంటే మోడీ జపం చేయడానికి మాత్రమే ఈయన మంత్రి పదవి ఉంది. ఇంతవరకు నీటి గురించి ఒక ట్వీట్ కూడా లేదు. మేము ఇది చేస్తామని గాని ఓ భరోసా ఇస్తున్నట్టు గాని ఆ తల్లిదండ్రులకు గాని ఆ బిడ్డలకు గాని ఏ భరోసా ఇంతవరకు ఇవ్వలేదు. మరి ఇలాంటి వాడే మంత్రిగా కొనసాగాలనా? బీజేపీ పార్టీ సమాధానం చెప్పాలి, మోడీ గారు సమాధానం చెప్పాలి. బిడ్డల జీవితాలతో ఇంతగా చెలగాటమాడుతున్నాడు మోడీ గారు, బీజేపీ పార్టీ. అయినా కూడా ఇంతవరకు చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ఇంతవరకు స్పందించలేదు. మరొక్కసారి వీళ్ళిద్దరూ కూడా బీజేపీ పార్టీకి తొత్తు పార్టీలే, పొత్తులు పెట్టుకున్న పార్టీలే అని వీళ్ళే నిరూపించుకుంటున్నారు. ఇరవై నాలుగు లక్షల మంది బిడ్డల జీవితాలతో చెలగాటమాడుతుంటే ఇద్దరిలో ఎందుకు ఒక్కరైనా స్పందించడం లేదు? స్పెషల్ స్టేటస్ విషయంలో కూడా ఇదే జరిగింది. మన రాష్ట్రానికి రావాల్సిన అన్ని హామీలు నిర్లక్ష్యం చేసే విషయంలో కూడా ఇదే జరిగింది. రెండు పార్టీలు బీజేపీ పార్టీని పల్లెత్తి మాట అనలేదు. గత పది సంవత్సరాలుగా అధికారంలో ఎవరున్నా బీజేపీ పార్టీలకు తొత్తులుగా వ్యవహరించారు. బహిరంగంగానో రహస్యంగానో పొత్తులు పెట్టుకున్నారు. బీజేపీ పార్టీని ప్రశ్నించలేదు. ప్రత్యేక హోదా ఈ రోజు వరకు రాలేదు. ఈ రోజు నీటి విషయంలో కూడా మళ్ళీ అదే జరుగుతుంది. బీజేపీ పార్టీని ఒక్కరు కూడా ఎందుకు ప్రశ్నించలేదు అని అడుగుతున్నాం. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, వెంటనే సిబిఐ ఎంక్వైరీకి ఆదేశం ఇవ్వాలి. అంతేకాదు ఈ నీట్ రీ ఎగ్జామినేషన్ కూడా జరపాలి. ఈ నీట్ ఎగ్జామ్ రీ ఎగ్జామినేషన్ జరిపినప్పుడు మళ్లీ లీకులు కాకుండా చర్యలు తీసుకోవాలి. ఎన్టీఏని రీవ్యాంప్ చేయాలి. దీనికి ఎవరు పాల్పడ్డారో వాళ్ళని శిక్షించాలి. ఎన్టీఏని నిజాయితీ ఉన్న వాళ్ళతో రీవ్యాంప్ చేసి రీ ఎగ్జామినేషన్ పెట్టాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్.